జాబ్ క్యాలెండర్, మెగా డిఎస్సి, ఖాళీ పోస్టులు భర్తీ, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన పైన ముఖ్యమంత్రి జగన్ మాటలన్నీ నీటి మూటలే అని కళ్లకు కట్టినట్లు చూపుతూ రెండు పాయింట్ మూడు సున్నా లక్షల ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి భర్తీ చేయకుండా నిరుద్యోగ రేటులో ఆంధ్రప్రదేశ్ను దేశంలో నెంబర్ వన్ స్థానంలో వైకాపా హయాంలో ముఖ్యమంత్రి జగన్ నిలిపారని గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ తెలిపారు.
శనివారం గుంటూరులోని లాడ్జ్ సెంటర్లో జగన్ మాటలన్నీ నీటి మూటలే అని వ్రాసియున్న నీటి మూటలను తలపైన పెట్టుకుని వినూత్న రీతిలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం జగన్ మీ నీటి మూటల్లాంటి మాటలు మాకు వద్దు అంటూ రెండు వేల ఇరవై నాలుగులో యువజన విద్యార్థి లోకం ఇంటికి పంపేందుకు సిద్ధమైందని, జగన్ మాటలైన నీటి మూటలను తిరిగి ఇచ్చేస్తున్నామని లాడ్జ్ సెంటర్లో పగలగొట్టారు. సీఎం డౌన్ డౌన్ నినాదాలు చేశారు.
జగన్ మాటలన్నీ ఈ నీటి మూటలు లాంటి మాటలు మాకొద్దని జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పిలుపులో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు నోటికి ఏదొస్తే అది హామీ ఇచ్చి అధికారంకి వచ్చి ఐదేళ్లు గడుస్తున్న హామీలు నెరవేర్చకుండా ఈరోజు అధికారంలోకి రాగానే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తా, మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా, అలాగే జాబ్ క్యాలెండర్ ఇస్తాను, ప్రతి ఏటా మెగా డిఎస్సీలు పెడతాను, ప్రతి సంవత్సరం పోలీసు ఉద్యోగాలు భర్తీ చేస్తాను, అలాగే రాష్ట్రంలో బ్యాక్లాగ్ పోస్టులు ఖాళీ పోస్టులు భర్తీ చేస్తాను ముఖ్యమంత్రి గారు. అలాగే మద్యపాన నిషేధం చేస్తాను, పోలవరం పూర్తి చేస్తాను, సిపిఎస్ రద్దు చేస్తాను, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతి పూర్తి చేస్తాను, అలాగే రోడ్లు వేస్తానన్న ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు ఆ హామీలన్నీ ఇంట్లో మర్చిపోయి నిద్రపోతూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ లోకాన్ని నాలుగేళ్ళు అయిపోయి ఐదో ఏళ్ళలోకి వచ్చాం. జనవరి ఫస్ట్ అయిపోయింది, జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డిఎస్సి లేదు, అలాగే రాష్ట్రంలో ఖాళీ పోస్టులు భర్తీ లేదు, పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. వీటన్నిటినీ అటకెక్కించిన ముఖ్యమంత్రి గారు గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయలకి ఎంఓయూలు కుదుర్చుకొని పదిహేను లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆకర్షించి ఐదు పాయింట్ ఏడు లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించారు. సాక్షాత్ వైసీపీ పార్టీకి సంబంధించిన దివంగత నేత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ముందే చెప్పారు, ఏదైతే గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఐదు పాయింట్ ఏడు లక్షల ఉద్యోగాలు కల్పించారని చెప్పి. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కమిషన్ల కక్కుర్తిపడి పెట్టుబడుల పరిశ్రమలు తరివేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే ఆ పదిహేడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తరివేశారో తద్వారా ముప్పై నాలుగు లక్షల మంది ఉద్యోగ ఉపాధి అవకాశాలకు గండిపడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాగే అధికారంలో రాగానే ప్రభుత్వం చేసే ప్రభుత్వ కార్యక్రమాలు ఏదైతే ఉంటాయో ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు, డెవలప్మెంట్ కార్యక్రమాల్లో యువతకు భాగస్వామ్యం కల్పిస్తాను, వాళ్ళకి వర్క్స్ అలాట్ చేస్తానన్న ముఖ్యమంత్రి గారు, యువతను నిరుద్యోగ యువతను కాంట్రాక్టర్లుగా తీర్చిదిద్దామన్న ముఖ్యమంత్రి గారు వాటిని గాలికి వదిలేశారు. అట్లాగే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు డిఎస్సి పెట్టి పదిహేడు వేల ఐదు వందల ఒకటి పోస్టులు భర్తీ చేస్తే ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక ఒక డిఎస్సి కూడా భర్తీ చేయని పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. అందుకు నిరసనగా ఇది జగన్ ఇచ్చిన హామీలన్నీ నీటి మూటలని తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.